ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది కూడా లవ్ బర్డ్స్ అనేది తెచ్చుకుంటారు కదండి. తెచ్చుకున్న తర్వాత వీటిని అనేది బ్రీడింగ్ చేయడం కోసం అనేది వీటిలో గూళ్ళు అనేది ఏంటంటే మీకు అది మీకు అన్ని కేజీలు అనేది ఏంటంటే పాట్లు పెడతారండి. పాట్స్ అంటే కుండలు పెడతారు. కుండలు అనేది ఏమైనా పెట్టాలని చెప్పేసి చాలామంది అయితే మన కామెంట్లు పెడుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే మన వాట్సాప్ మెసేజ్ కూడా చేస్తున్నారండి. దాని గురించి అయితే వీడియో చేయడం జరుగుతుందండి. Hi, welcome back to Ganesh world YouTube channel. Friends, మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏదో వీడియోకి వెళ్ళిపోతామండి. ఫస్ట్గా మన లవ్ బర్డ్స్కి అనేది ఎటువంటి పాట్స్ పెట్టాలో దాని గురించి చెప్తానండి. ఎందుకంటే మన పాట్లు ఏం పెట్టాలో తెలిసే ముందు ఏంటంటే మనం ఎలాంటి పాట్ పెట్టాలో తెలుసుకోవాలండి. ఇదివరకు లవ్ బర్డ్స్ అనేది ఏంటంటే శంఖం టైప్ వచ్చేయండి. అంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే ఐదు సంవత్సరాల కిందట కానీ లేదంటే ఆరు సంవత్సరాల కిందట కానీ చాలామంది కూడా శంఖాల టైప్ పెట్టారు వాటికి అనేది గుడ్లు పెట్టడం కోసం అనేది. కానీ ఇప్పుడు రాను రాను ఏంటంటే మీకు అనేది శంఖాల కంటే ఈ కుండలే బాగుంటున్నాయని చెప్పేసి ఇప్పుడు కుండలు పెడుతున్నారు. అసలు కుండలకి శంఖాలకి తేడా ఏంటంటే శంఖాలు ఎందుకైతే చాలామంది మానేశారంటే శంఖాలు ఏంటంటే ఒకవేళ బేబీస్ పెట్టినా సరే వీటికి అనేది గాలి తగలక పిల్లలు చనిపోతున్నాయని చెప్పేసి శంఖాలు అయితే వాడడం మానేశారండి. అదే కుండలో అనుకోండి డైరెక్ట్గా హోల్ ఉంటుంది, మీకు అనేది డైరెక్ట్గా అనేది ఒకవేళ మామూలు మనకు వెలుతురు కానీ లేదంటే గాలి కానీ ఈజీగా లోనకి వెళ్తుంది కాబట్టి పిల్లలకి అనేది గాలి నెక్స్ట్ ఏంటంటే వెలుతురు తగలడంతో పిల్లలు తొందరగా గ్రోత్ వచ్చి తొందరగా ఎదుగుతాయని చెప్పేసి ఆ ఉద్దేశంతో అనేది ఏంటంటే శంఖాలు మానేసి పాట్స్ పెట్టడం జరిగింది, కుండలు పెట్టడం జరిగిందండి. కానీ ఇదివరకు అయితే మాత్రం శంఖాలే పెట్టారు. నెక్స్ట్ ఈ మధ్యకాలం ఏంటంటే చాలామంది కూడా బాక్సెస్ పెడుతున్నారు, మామూలు వుడ్ బాక్సెస్ పెడుతున్నారండి. ఈ వుడ్ బాక్స్ అనేది ఏంటంటే లవ్ బర్డ్స్ కన్నా సెట్ అవ్వండి, అంటే వేరే బర్డ్స్ సంబంధించిన సెట్ అవ్వచ్చు కానీ లవ్ బర్డ్స్ కన్నా సెట్ అవ్వ. ఒక లవ్ బర్డ్స్ సెట్ అయినా సరే మీకు ఏమవుద్దంటే ప్రతి పిల్ల కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ అనేది అదే గుడ్ అనేది మీకు అనేది పిల్ల అవ్వదండి హండ్రెడ్ పర్సెంట్ మాత్రం. ఎందుకంటే ఈ కుండ అనేది ఏంటంటే కిందకి ఎలా ఉంటుంది, అదే మనకు అనేది ఈ బాక్స్ అనేది అంటే పలకలుగా ఉంటుంది. ఈ పలకలుగా ఉన్నప్పుడు ఏంటంటే మేలు కానీ ఫీమేల్ కానీ తరచు అంటే బయటకు వస్తూ పోతూ ఉంటాయి కదండి. అంటే కుండల నుంచి అనేది ఫుడ్ కోసం కానీ వాటర్ గురించి కానీ ఈ వచ్చి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఈ గుడ్లన్నీ కూడా పక్కకి కదిలిపోవడం జరుగుతుంది. ఈ ఏటి బాక్స్ల గురించి చెప్తున్నాను అనేది ఈ దగ్గరగా చేర్చుకొని మళ్ళీ అట్లా దగ్గర పెట్టుకొని ఇవన్నీ ప్రాసెస్ అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఫీమేల్ అనేది ఆ గుడ్లు అనేది దగ్గర చేర్చుకోకపోవడం ఏంటంటే ఆ గుడ్లు అనేది పిల్లలు అయితే అవ్వండి. అదే మనకు అనేది ఏంటంటే కొండలో అనుకోండి గుడ్లు ఒకే కింద ఉంటాయి కాబట్టి ఇది ఫీమేల్ ఒకసారి ఎన్నిసార్లు బయటకు వచ్చినా లోనికి వెళ్ళినా సరే ఎటువంటి ప్రాబ్లం లేకుండా గుడ్లు కదలకుండా ఎలాగ ఉంటాయి కాబట్టి డైరెక్ట్ వెళ్ళి గుడ్ల మీద కూర్చునిపోద్దండి. ఈ రెండు నెలలు కదా తేడా. నెక్స్ట్ ఈ పాట్లో చాలామంది అడుగుతున్నారని చెప్తున్నాను కదా, అది ఏమైనా వేయచ్చు అని. లో బర్డ్స్కి అయితే మనం ఏమి వేయ అవసరం లేదండి. చాలామంది ఏం చేస్తారంటే గడ్డి వేస్తారు, వేస్తారు కానీ బట్ ఏంటంటే లో బర్డ్స్కి అనేది ఏమి వేయ అవసరం లేదండి. అవికయ్యే చక్కగా గుడ్లు పెడతాయి, అవికయ్యే అనేది మీకు చక్కగానే పొదుగుతాయి. మీకు డౌట్ రావచ్చు, భయ్యా మరి పించెస్కి వేస్తున్నారు కదా భయ్యా, లేదంటే నెక్స్ట్ కాక్టైల్స్ కాట్లకి చాలా బర్డ్స్ అనేది కొన్ని కొన్ని నేట్లకి వేస్తున్నారు కదా భయ్యా, మరి లవ్ బర్డ్స్ కిందకి వేయకూడదంటే లవ్ బర్డ్స్ అనేది ఏంటంటే ఈజీగా బ్రీడింగ్ అండి. ఒక్కసారి బ్రీడింగ్ అయ్యాయనుకోండి వాటికి తెలుసు ఏదైనా వేసుకోకపోయినా పర్లేదు, ఏది వేయకపోయినా పర్లేదు. చాలామంది అప్పుడప్పుడు ఏంటంటే ఇళ్ళలో పెంచుకున్న కొంతమంది ఏంటంటే లేడీస్ అనేది ఏంటంటే అదే దూది కానీ లేదంటే చిన్న చిన్న గడ్డి వేస్తారు. కొన్ని లవ్ బర్డ్స్ అంటే ఎలాగైనా పోతే, కానీ లవ్ బర్డ్స్కి అయితే మన పర్సనల్గా అనేది నేను ఒపీనియన్ అనేది చెప్తున్నాను, నేనే కాదు ఎవరినన్నా అడిగినా సరే మీకు చెప్తారు. ఎటువంటిది కూడా మీకు అయ్యే అవసరం లేదు. చక్కగా మీరు ఒక పాట్ పెట్టేసుకుంటే అది కదే అంటే మీకు గుడ్లు పెట్టే ముందంటే ఒక రెండు మూడు రోజులు అనేది అది ఏం చేస్తుందంటే మీకు అనేది దాని ఫెదర్ అంటే దాని ఫెదర్ అనేది రెండు మూడు ఎంటుకలు అనేది లాగే కుండలో పెట్టుకుంటుంది. బట్ ఆ ఫెదర్ వల్ల దానికి ఉపయోగం ఏమి ఉండదు, బట్ పెట్టుకుంటుంది. గుడ్డు మాత్రం ఇది పెట్టేటప్పుడు ఎందుకంటే ఇది ఎందుకు మె మెస్ మెటీరియల్ అనేది ఏర్పాటు చేసుకోదంటే గుడ్డు పెట్టడం అంటే చాలా జాగ్రత్తగా పెడుతుంది దీని గుడ్డు అనేది, అంటే పగలకంట అంత సేఫ్టీగా పెడుతుంది. అందువల్ల దీనికి అనేది నెక్స్ట్ ఏంటంటే ఇది కూడా మంచి వెయిట్ ఎక్కువ ఉండదు, అది బరువు ఎక్కువ ఉండదు. ఒకవేళ గుడ్డును ఒకవేళ కదిపినా సరే గుడ్డు పగిలిపోయే అవకాశాలు అయితే ఉండవు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది గుడ్లు అనేది లోనికి బయటికి వెళ్ళడం మాత్రం చాలా జాగ్రత్తగా కేర్గా అనేది గుడ్లు చూసుకుంటుంది. ఇది అంత బాగా చూసుకుంటుంది కాబట్టి దీనికి నెస్ మెటీరియల్ అయితే అవసరం లేదు. చక్కగా అనేది లోనికి వెళ్ళి ఆ గుడ్లు అనేది పెట్టి చక్కగా పిల్లలు అయితే చేస్తుందండి. మీరు దగ్గర ఉన్న ఒకవేళ లవ్ బర్డ్స్ ఏమైనా ఉంటే మాత్రం మీరు అనేది పాట్లో మాత్రం ఏం పెట్టకండి. చక్కగా అది కదే గుడ్లు పెట్టి అది కదే పిల్లలు చేస్తుంది. మీకు ఇంకా నెస్ మెటీరియల్ లేకపోతేనే లవ్ బర్డ్స్ అనేది బాగా ఈజీగా అనేది బీడింగ్ చేస్తాయండి. బీడింగ్ చేసి చక్కగా మంచిగా అనేది మీకు అనేది గుడ్లు పెడతాయి. గుడ్లు కూడా చక్కగా పిల్లలు చేస్తాయి. వీటికి అనేది ఏంటంటే డస్ట్ ఉన్నా ఏది ఉన్నా సరే పెద్దగా ఇష్టపడవు లవ్ బర్డ్స్ అనేది. అందువల్ల ఏంటంటే అనేది నెస్ మెటీరియల్ అనేది ఏర్పాటు చేసుకోవండి. ఏ పొలం మొక్క ఉన్నా ఏమన్నా సరే బయట వచ్చి పడతాయండి కొండల నుంచి అనేది. ఉదాహరణ మీకు చెప్తాను, చాలామంది దగ్గర లవ్ బర్డ్స్ అనేది గుడ్లు పిల్లలు చేసిన తర్వాత పిల్లలు ఎదిగిపోయిన తర్వాత ఆ వ్యర్థాలు అనేది కొన్ని కొన్ని లవ్ బర్డ్స్ ఏంటంటే ఫీమేల్స్ అనేది అయికయ్యి మళ్ళీ బోకేసి బయట పడేస్తాయండి. నేను ఆ వీడియో కూడా తొందరలో తీసి మీకు పెడతాను, ఎలా కొండ అయితే ఎలా క్లీన్ చేసుకుంటాయని చెప్పేసి. అంటే దాన్ని బట్టి మీకు అర్థం అయిపోద్ది ఇది అనేది ఎంత నీట్గా ఉంచుకుంటుంది కొండ అనేది. బట్ ఏంటంటే గుడ్లు పెట్టిన తర్వాత అంతవరకు కూడా బయటకు వెళ్తే వచ్చి వ్యర్థాలు బాత్రూమ్ అయితే బయట విడిచిపెడతాయి. బట్ పిల్లలు పెట్టిన తర్వాత మరి లోన్ పిల్లలు అనేది వ్యర్థాలు విడిచిపెడతాయి కాబట్టి ఆ టైంలో కొండ అయితే క్లీన్గా ఉండవు తప్ప, కానీ గుడ్లు పెట్టడం మాత్రం చాలా జాగ్రత్తగా క్లీన్గా అయితే చూసుకుంటాయండి. మీకైతే వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాండి. లవ్ బర్డ్స్కి ఎటువంటి నెస్ట్ మెటీరియల్ అయితే మనం ఏర్పాటు చేయవసరం లేదండి. అదే పించెస్కి కానీ లేదంటే ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ కానీ నెక్స్ట్ కాక్టైల్స్ కానీ వీటిల్లో అనేది మనం అనేది వీటి నెస్ట్ బాక్స్లో అనేది మనం గడ్డి కానీ లేదంటే వేరే ఐటమ్స్ కూడా ఏవి కూడా ఏ అవసరం లేదు. ఏ చక్కగా వెళ్ళి గుడ్లు పెట్టుకుని ఏ చక్కగా పిల్లలు అయితే చేస్తాయండి. మీకు ఇంకో విషయం ఒకటి చెప్పడం మర్చిపోయాను, సమ్మర్ సీజన్ అయితే పోయింది, ఇప్పుడు బీడింగ్ సీజన్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఎవరైనా ఒకవేళ బీడింగ్ చేయించుకోవాలనుకుంటే మీరు అనేది లవ్ బర్డ్స్ అనేది ఈజీగా బీడింగ్ చేసుకోవచ్చు అలా పాట్స్ పెట్టుకొని. అని మీకు ఒక సజెషన్ అయితే ఇస్తున్నాను. చాలామంది అడుగుతూ ఉంటారు కదా భయం మా budgies అనేది బీడింగ్ ఎప్పుడు చేయించాలి, ఏ సీజన్లో చేయించాలి అని చెప్పేసి. సీజన్ అయితే స్టార్ట్ అయిందండి, మీరైతే మీరు ట్రై చేసుకోవచ్చు. ఈజీగా అనేది బీడింగ్ అవుతూ ఉంటాయి. ఈ వర్షాకాలం అయితే స్టార్ట్ అయింది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కంపల్సరీ మన వీడియోకి అనేది ఒక లైక్ చేయండి. అలాగే ఏంటంటే మన ఛానల్ వీడియోస్గా మీరు ఫస్ట్ టైం చూస్తే డెఫినెట్గా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా రాబోయే వీడియోస్ అనేది మీరు చూస్తూ ఉంటారు అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే చాలామంది డౌట్స్ అయితే అడుగుతున్నారు, డైరెక్ట్ నాకు కాల్ చేసి, కాల్ చేయొద్దండి, మన ఛానల్లో మీ డౌట్స్ సంబంధించిన వీడియోస్ కంపల్సరీ ఉంటాయి, చూడండి. ఒకవేళ వీడియో లేకపోతే మాత్రం నాకు కాల్ చేయండి, బట్ వీడియో అయితే కంపల్సరీ ఉంటుంది మీకు డౌట్ సంబంధించిన వీడియో అనేది. Okay friends, thank you watching.